పోలీసుల ఎన్కౌంటర్లో అమరుడైన సిపిఐ మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు కట్టా రామచంద్రారెడ్డి అలియాస్ వికల్ప్ అంత్యక్రియలు 27 రోజుల తర్వాత స్వగ్రామం తీగలకుంటలో జరిగాయి. సెప్టెంబర్ 22న కేంద్ర కమిటీ సభ్యులు కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసాదాదాతో పాటు రామచంద్రారెడ్డి ఇద్దరు ఒకేసారి ఎన్కౌంటర్కు గురయ్యారు.
చెట్టు గుట్టల నడుమ మీరు మాయన్నలు, పొడిసి వచ్చే పొద్దయినారా మాయన్నలు.
అయితే రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులు డెడ్ బాడీని చూసి అనేక అనుమానాలను లేవనెత్తి హైకోర్టును ఆశ్రయించారు. ఇద్దరు కేంద్ర కమిటీ సభ్యులకు అనేక మంది దళ సభ్యులు సుమారు 30 మందికి పైగా ఉన్నారు. ఏ ఒక్కరూ చనిపోకుండా వీరిద్దరే చనిపోవటం ఏమిటని కొడుకు రాజాచంద్రారెడ్డి కోర్టును ఆశ్రయించారు. కుటుంబ సభ్యుల సమక్షంలో పోస్టుమార్టం చేయలేదని, దీంతో రీపోస్టుమార్టం చేయాలని కోర్టులో పిటిషన్ వేశారు. అంతేకాదు, వాళ్ళని పట్టుకుని చిత్రహింసలు పెట్టి కాల్చి చంపారని వారు వాదించారు. అయినా వీరి వాదనను కోర్టు వినకుండా రీపోస్టుమార్టంకు అనుమతించకుండా దహన సంస్కారాలు చేయాలని ఆర్డర్ ఇచ్చింది. దీంతో గ్రామంలో అక్టోబర్ 18న మధ్యాహ్నం అంత్యక్రియలు పూర్తయ్యాయి. కామ్రేడ్ వికల్ప అంత్యక్రియలకు వేలాది మంది ప్రజలు తరలివచ్చి కన్నీటితో వీడ్కోలు పలికారు.